యోగ వాసిష్టం కథల్లో ఇవాళ వైరాగ్య ప్రకరణంలో మనస్సుని గురించి రాముల వారు తన అభిప్రాయాన్ని దశరథుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు మొదలైన పెద్దల ముందు అభిప్రాయాన్ని వెలుగుస్తున్నాడు అన్నమాట. ఈ మనస్సు కామాది దోషాలను ఆశ్రయించి శక్తిని కోల్పోతుంది. అది నెమలి పింఛం తుదికొన గాలిలో ఊగే విధంగా ఈ మనస్సు ఇప్పుడు చలిస్తూ ఉంటుంది. ఇంకా ఏం చేస్తుంది? గ్రామంలో కుక్క, కుక్కలకి ఏం పని ఉండదు కదా, అయినా సరే పని లేకపోయినా అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అలాగే ఈ మనస్సు కూడా వ్యాకులమై దీనభావంతో దూర ప్రాంతాలకు అటు ఇటు తిరుగుతూ ఉంటుందన్నమాట. మనస్సు కూడా కుక్క ఊళ్ళో తిరిగిన విధంగా ఈ మనస్సు కూడా తిరుగుతూ ఉంటుంది. ఎక్కడికి పోయినా అంటే ఈ మనస్సుకి ఏమీ దొరకదన్నమాట. అంటే ఒకవేళ గొప్ప ధనరాశి దొరికినా ఏది దొరకదు, దొరికినా దీనికి తృప్తి ఉండదు మనసుకి. గొప్ప ధనరాశి దొరికినా సరే దీని కడుపు ఎలాంటిదంటే బుట్టలో నీళ్ల వలె నిండదు. బుట్టలో నీళ్ళు ఏమవుతాయి? ఆ చెల్లు నుంచి బయటకు వెళ్ళిపోతాయి. ఇంకా బుట్ట ఏమి నిండుతుంది? ఇంటికాడ ఇంటి నూతిలో నుంచి బుట్ట బుట్ట ఇచ్చి మన సేవకుడికి అరే నీళ్లు తీసుకురారా అంటే వెళ్ళిపోతాడు అనుకోండి. అమాయకుడైన సేవకుడైతే వెళ్ళిపోతాడు, బుట్ట తీసుకుని నూతిలోకి వెళతాడు, తీసుకురావటానికి ప్రయత్నిస్తాడు, తోడతాడు, ఆ బుట్టలో పోస్తాడు, ఇంటి దాకా రావు కూడా, అన్ని దారిలోనే కారిపోతాడు. అదే మా అమాయకుడు కాకుండా జ్ఞాని అయితే అసలు బుట్టలో నుంచి నీళ్లు తీసుకురావటం అంటే తెప్పాలేవండి అని అడుగుతాడు. కాబట్టి బుట్టలో పోసిన నీళ్ల వలె ఎంత దొరికినా సరే మనసుకు తృప్తి ఉండదన్నమాట, నిండది మనస్సు. ఈ చంచలమైన మనస్సు ఎంతసేపు స్థూల సూక్ష్మ అవయాల అవయవాల గురించే కానీ హృదయంలో ఒక్క నిమిషమైనా స్థిరంగా ఉండదు. స్థూలంగా కనపడే వస్తువుల గురించి అట్లాగే సూక్ష్మంగా ఉండేటువంటి గురించి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అంతే, మామూలుగా హృదయంలో నిలబడదు. అదే హృదయంలో నిలబడింది అనుకోండి మనస్సు, అంటే ఆత్మ వైపు మళ్ళీనట్టు అవుతుంది. అప్పుడు అది చాలా కష్టం కదా. జన్మ పరంపరలు ఎన్నో జన్మలు ఉన్నటువంటి ఈ ఆగామ సంచిత ప్రారంధాల్లో ప్రారంధం అనిపిస్తున్నాం. ఆగామి సంచితాలు రెండు అనుభవించడానికి జన్మలు ఎత్తాలి కాబట్టి అది అలా తిరుగుతూనే ఉంటుంది, వాటిని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి విషయాలను గురించి ఆలోచిస్తున్నారు. స్థూలంగా ఉన్న విషయాల్ని, సూక్ష్మంగా ఉన్న విషయాలన్నిటిని గురించి ఆలో అవయవాల గురించి కూడా ఆలోచిస్తూ ఉంటుంది మనసు. మందర పర్వం చేత మందర పర్వతాన్ని మదించారు కదా రాక్షసులు దేవతలు ఇద్దరు పట్టుకుని.
అప్పుడు ఆ మదించినప్పుడు క్షీర సముద్రంలోని ద్రవం ఏమైంది? విషయ అటు ఇటు చిన్న భిన్నమైంది అంతే కదా. చిరుగుతుంటే ఏమవుతుంది? చల్ల చిరుగుతుంటే కవ్వం పెట్టి చల్ల కూడా చెదిరిపోదు. ఆ ఘర్షణలోనే మనకి వెన్న వస్తుంది కదా. అలా ఇక్కడ క్షీర సముద్రంలోని ద్రవంలాగా విషయ చింతనతో చిన్నమైంది, చిన్న భిన్నమైపోతుంది విషయ చింతన వలన ఈ మనస్సు. అప్పుడు మనసు కూడా ఈ క్షీర సముద్రంలోని క్షీరం చిన్న భిన్నం అయిపోయినట్టు విషయ చింతనలతో చిన్న భిన్నం అయిపోతుంది. మనస్సు కూడా దశ దిశలకు పరుగెడుతూ ఉంటుందన్నమాట. ఇక వివిధ చిత్తవృత్తులతో కల్పింపబడిన, ఎన్ని చిత్తవృత్తులు ఎన్ని ఉంటాయి? ఒకటి కాదు, రకరకాలు ఉంటాయి, నానా రకాలు. అటు కుటుంబానికి సంబంధించి, బయటికి సంబంధించి, రాజకీయాలకు సంబంధించి, అలాగే కళాత్మక వాటి గురించి ఎన్నో రకాలు, ఎన్నో వృత్తులు, అన్ని రకాల వృత్తులకు సంబంధించిన విషయాలు ఉంటాయి. అన్ని విషయాలు ఈ చిత్తంలో ఉంటాయి. ఇవన్నీ ఎలాంటివంటే కల్పింపబడిన సుడిగుండాలు అంటే. వాస్తవంగా ఏమీ ఉండకూడదు అక్కడ. ఏమీ ఉండకపోతే శూన్యమైతే కృష్ణుడి చేతిలోని వేణువు వలె మా శూన్యమైనటువంటి మనసు కూడా హాయిగా ఉంటుంది ఆ భగవంతుని ఎందులకనమై. కానీ అటు ఉండదు కదా. అందుకని వివిధ చిత్తవృత్తులతో కల్పింపబడిన సుడిగుండాలు ఈ ఎలాంటి అంటే కల్పింపబడినవన్నీ చిత్తవృత్తులన్నీ కూడా సుడిగుండాలు లాంటివి. అలాగే ఇంకేం లక్షణం ఉంటుంది వీటికి? పరవంచన ఉంటుంది. అంటే ఇతరులను మోసం చేయటం. ఆ చిత్తవృత్తులు తీర్చుకోవడానికి ఇతరులను మోసం చేస్తాం అన్నమాట, పరువులను వంచిస్తాం. ఇంకా క్రూరత్వాన్ని కూడా ఉపయోగిస్తాం అవసరమైతే మన చిత్తవృత్తులని చక్కగా పూర్తి చేసుకోవటానికి. అంటే క్రూరత్వం అనే మొసళ్ళు కూడా ఈ మనస్సు అనే మహాసముద్రంలోనే ఉన్నాయి. మనస్సు ఎలాంటి దానితో పోల్చాడు? మహాసముద్రం అని పోల్చాడు. ఈ సముద్రంలో ఏముంటాయి? సుడిగుండ చిత్తవృత్తులు, వివిధ చిత్తవృత్తులు అనే సుడిగుండాలు ఉంటాయి. పరవంచన ఉంటుంది, క్రూరత్వం అనే మొసళ్ళు ఉంటాయి. ఈ మనస్సు అనే లేడీ కోరికలనే పచ్చగడ్డి కోసం, నరకం అనే గుంటలో పడటం కోసం అన్నట్లు ఏ ఆలోచన లేకుండా దూరంగా పరిగెత్తుతూ ఉంటుంది. దీన్ని లేడితో పోల్చాడు. అంటే లేడి కూడా ఒక చోట ఉండదు, వాళ్ళు వీళ్ళు తిరుగుతూ ఉంటుంది పచ్చగడ్డి కోసం. అవి అది పచ్చగడ్డి తినాలని వెళుతుంది. అట్టగే మనకి ఈ పచ్చగడ్డి కోరికలనే పచ్చగడ్డితో పోల్చాడు అనమాట. మనసును లేడితో పోల్చాడు, కోరికలను పచ్చగడ్డితో పోల్చాడు. దీనివల్ల ఏం చేస్తుంది ఇది? నరకం అనే గుంటలో పడటం కోసం అన్నట్లు పరిగెత్తుంది. ఆ లేడి కూడా ఏం చేస్తుంది? పరిగెత్తి పరిగెత్తి తింటూ తింటూ వేటగాడు వేసినటువంటి దీనికోసం వెళ్ళిపోతుంది, గుంటలో పడిపోతుంది.
అలాగే మనస్సు అని కూడా అంతే, నరకం అనే గుంటలో పడిపోతుంది చివరికి. ఏ ఆలోచన లేకుండా దూరం పరిగెత్తుంటుంది లేడీ, అట్లాగే మనసు కూడా పరిగెత్తుంటుంది కోరికలనే విషయ వలయంలో పడి. ఈ మనస్సు స్వభావంగానే చంచలం. అసలు మనస్సు అంటేనే మనం ఏం చెప్పుకుంటున్నాం? ఆలోచన తరంగాల పరంపర అని చెప్పుకుంటున్నాం కదా. అంటే ఒక ఆలోచన తర్వాత ఇంకోటి, సంకల్ప వికల్పాల వెలే మనస్సు, సంకల్ప వికల్పాలే మనస్సు. కాబట్టి ఆలోచనలే మనస్సు. ఈ ఆలోచన పోతుంది, ఈ ఆలోచన పోకుండానే ఇంకో ఆలోచన వస్తుంది. ఒక్కోసారి ఈ ఆలోచన అయిన తర్వాత ఇంకొక ఆలోచన వస్తూ ఉంటుంది. కాబట్టి మనస్సు చంచలమైన అటువంటిదే. అన్య చింతలతో మరింత చంచలం అవుతుంది. ఇంకా ఇతర చింత మామూలుగా ఒకదాని గురించి ఆలోచించడమే కాకుండా ఇంకా ఇతరమైన వాటిని గురించి కూడా ఆలోచిస్తూ, అంటే ఒక ఆలోచన వచ్చింది, అది పూర్తవగానే పూర్తి అవ్వకుండానే ఇంకొక ఆలోచనలోకి పరిగెడుతుంది. అలా అన్ని చింతలతో మరింత చంచలమవుతూ ఉంటుంది మనస్సు. శక్తినంతా వినియోగించి ఆపినా, దీన్ని మనం ఆపాలని ప్రయత్నించినా బోనులో పెట్టిన సింహంలాగా ఒక చోట కుదురుగా ఉండదన్నమాట. సరే బోన్లో ఉన్నాం, మనం ఇంకా విడుదల చేయరు, ఇక్కడే ఉండిపోతాం అని ఏమైనా ప్రశాంతంగా కూర్చుంటుందా సింహం? కూర్చోదు. అది అటు ఇటు తిరుగుతూ ఎప్పుడు దానిలో నుంచి బయటపడదామా అని ప్రయత్నిస్తుంది. అలాగే మనస్సు కూడా అంతే, మన శక్తిని అంతా ఉపయోగించినా దాన్ని నిలబెట్టాలని అది బోన్లో ఉన్న సింహంలాగా పరిగెడతానికి ప్రయత్నిస్తూనే ఉంటుందన్నమాట. అనల్పమైన కల్పనలు అనే తల్ప మీద, అల్పమైన కల్పనలు కాదు, అనల్ప అతి అతి సూక్ష్మమైన కల్పనలు అన్నమాట. అంటే పనికిరాని, అనల్ అల్పం అంటేనే పనికిరాని, అనల్పమైన పనికిరాని వాటిలో కూడా పనికిరానటువంటివి కల్పనలు చేసుకుంటుంది. అంటే భావన చేస్తుంది. ఆ భావనలు అనే పరుపు మీద పడుకుంటుంది. అట్లా పరుండిన ఈ మనసు చిత్తవృత్తులు ఎంత ఉపదేశాన్ని పొందినా మేల్కొను. అలా పడుకున్నటువంటి మనసు ఎంత ఉపదేశం చేసినా మనసుకి ఏది చింతలనే పరుపు మీద పడుకుంది కదా హాయిగా, అందుకని మనం ఎంత బోధ చేసినా లేవదు అనమాట. అది అక్కడి నుంచి మేలుకోదు. చింతలు అనే జ్వాలలతో కూడిన మనస్సు, చింతలు అనే జ్వాలలతో కూడిన మనస్సు అనే అగ్ని, అగ్నిని దేంతో పోల్చాడు? మనస్సును అగ్నితో పోల్చాడు. చింతలనేమో జ్వాలలతో పోల్చాడు. జ్వాలలతో ఉండే అగ్ని ఎలా ఉంటుంది? ఎండుగడ్డి వలె ఉన్న నన్ను దహించి వేస్తుంది. ఎవరిని? నన్ను అంటే ఈ దేహం అని నేను అనే భావాన్ని దహించి వేస్తుంది. అంటే ఈ దేహంతోనే కదా అన్నీ చేసేది, కాబట్టి మనల్ని దహించి వేస్తుంది ఈ మనస్సు చింతలనే జ్వాలలతో కూడి.
కాబట్టి ఇది చాలా క్రూరమైనటువంటిది అనమాట. ఈ చిత్తం, చిత్తం అన్న మనసు అన్న ఒకటి ఇక్కడ. ఇది చాలా క్రూరమైనటువంటిది, మనల్ని కుదురుగా ఉండనివ్వదన్నమాట. తృష్ణ అనే భార్యను ఈ ఈ క్రూరమైన చిత్తం ఏం చేస్తుంది? తృష్ణ అనే భార్యను తీసుకుంటుంది వెంటనే వెంటనే వెళుతూ దానితో పాటు వెళుతుంది. జ్ఞానవిహీనుడైన ఈ జీవుణ్ణి ఏం చేస్తుంది? అచేతన శవాన్ని కుక్క తిన్నట్లుగా ఈ జీవుణ్ణి తినేస్తుంది అనమాట. ఏది? జ్ఞానవిహీనుడైన జీవుణ్ణి చిత్తం అనే క్రూరత్వం కలిగిన చిత్తం ఏం చేస్తుంది? తృష్ణ అనే భార్యను వెంట పెట్టుకుని వెళ్ళి జ్ఞానవిహీనుడైన జీవుణ్ణి తినేస్తుంది. అంటే శవాన్ని కుక్క తిన్నట్టుగా తినేస్తుంది అనమాట చిత్తం మనిషిని, జ్ఞానవిహీనుడైన మనిషిని.
భక్తులందరికీ దేవీ నవరాత్ర శుభాకాంక్షలు.
కాబట్టి సుడిగాలి గడ్డి పరకను ఎక్కడికి తీసుకుంది? అలా తోలుకెళ్ళిపోతుంది. సుడిగాలి ఎంతో దూరం వెళ్ళిపోతుంది కదా ఆగకుండా. అలాగే ఆ సుడిగాలిలో చిక్కున్నటువంటి గడ్డి పరక ఆ సుడిగాలితో పాటు దూర దూర ప్రాంతాలకి వెళ్ళిపోయి తిరిగిపోతుంది. ఆ సుడిగుండంలో తిరిగి వెళ్ళిపోతుంది. అలాగే చిత్తం ఎలా గడ్డి పరకని, చిత్తం అనే గడ్డి పరకని తీసుకెళ్తుందో, ఈ చిత్తం సుడిగాలి గడ్డి పరకని తీసుకెళ్ళినట్టుగా చిత్తం కూడా నన్ను ఎక్కడెక్కడికో తీసుకెళ్ళి పడేస్తుంది. తాటితో కట్టబడ్డ ఏతం, ఇదివరకు నూటిలో నీళ్లు తోడాలంటే మోటార్లు రాకముందు నూతిలో నీళ్ళని ఏతమని ఒకటి ఉండేది.
దేవీ నవరాత్ర శుభాకాంక్షలు.
అంటే ఒక వాసం పొంద ఒక నిలువుగా కర్ర పాతేవాళ్ళు, దానికి ఒక గెలక పెట్టేవాళ్ళు, లేకపోతే దానికి మధ్యలో చీలిక పెట్టి ఆ చీలికలో ఆ కర్రని శీలతోటి బిగించేవాళ్ళు. ఆ కర్ర కిందకి ఇట్లా ఇట్లా ఆడుతుంటుంది. ఇట్లా కిందకి ఆడినప్పుడేమో నూతిలో నీళ్ళంతా ఆ కింద చివరిలో డబ్బానో ఏదో ఒకటి కట్టేవాళ్ళు. అది నీళ్ళని తీసుకునేది. ఆయన ముంచినప్పుడు ఇట్లా కిందకి వెళ్ళినప్పుడు, ఆ తర్వాత పైకి వచ్చేది. ఇట్లా వచ్చినప్పుడు అంటే నూతి నుంచి పైకి వచ్చినప్పుడు ఆ చిత్తాన్ని అది పట్టుకుని ఆ ఏతాన్ని ఆ డబ్బాని పట్టుకుని ఆ పక్కన ఉన్న కాలువలోకి వంచేవాడు. ఆ నీళ్లు అట్లా పొలానికి పారించేవాడు అనమాట. అట్లాగే ఏతం ఏం చేస్తుంది? అట్లా లోపలికి వెళ్తుంది నూతిలోకి, అక్కడ నీళ్ళని తీసుకుంటుంది, బయటికి పారబోస్తూ ఉంటుంది. అట్లాగే ఈ చిత్తమేమో మంచి చెడు ఆలోచనలతో తిరుగుతూ ఉంటుంది అనమాట. కిందకి పైకి అది తిరిగినట్టుగా, ఏతం తిరిగినట్టుగా మంచి చెడు ఆలోచనలతో తిరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది? మంచి చెడు ఆలోచనలు స్వర్గ నరకాలకు కూడా వెళుతూ వస్తూ ఉంటుంది. అంటే మంచి చేస్తే స్వర్గం పొందుతాం, చెడు చేస్తే నరకాన్ని పొందుతాం కదా. అందుకని స్వర్గ నరకాల ప్రయాణంలోనే ఉండిపోతుంది, మోక్షం అంటూ రాదు. బాలుడు బాలుడు ఏం చేస్తాడు? బేతాళ గ్రహాన్ని, అంటే భూతాల గురించి విన్నాడు అనుకోండి, బాలుడికి భయం వస్తుంది కదా. ఎందుకంటే అమ్మో భూతం వస్తుంది, అన్నం తినకపోతే తేలిపోతుందని చిన్నప్పుడు భయపెడతాం కదా. అందుకని భయపెట్టే అది భూతాలు అనేవి అక్కడ లేకపోయినా బాలుడిని ఎట్లా భయపెడతాయో అట్లాగే మిథ్య అయినటువంటి వాళ్ళ చిత్తంకి నేను కట్టుబడిపోతున్నాను. ఈ మనస్సు అనే భూతాన్ని నిగ్రహించటం చాలా కష్టం.
ఇది అగ్ని కంటే ఎక్కువ తాపాన్ని ఇస్తుంది. దీన్ని అతిక్రమించటం పర్వతాన్ని దాటటం కంటే కష్టం. అలాగే మనస్సు మామూలుగా అయితే చాలా మెత్తనదంటాం, ఇక్కడ మనసుని వజ్రంతో పోల్చాడు అనమాట. వజ్రం ఎంత కఠినంగా ఉంటుందో మనస్సు కూడా మన మాట వినకుండా బయటికి వెళుతుంది, అందుకని ఇది కూడా కఠినమైనది అని చెప్పాడు. మరి ఇక పిల్లవాడు ఏం చేస్తాడు? ఆటలు దొరికినాయి అనుకోండి, చదువును విడిచిపెట్టేస్తాడు. అలాగే మనసుకు విషయాలు దొరికినాయి అనుకోండి, ధ్యానాన్ని వదిలెట్టేస్తాడు, మంచి కార్యాలని వదిలేస్తాడు, వదిలేస్తుంది మనస్సు. ఈ మనస్సును వశప వశపరుచుకోవటం సముద్ర పానం కంటే కష్టం. అంటే సముద్రాన్ని అంతా తాగగలం కానీ మనస్సును వశం చేసుకోవడం కష్టం, అంటే అంత కష్టం అనమాట. అలాగే మేరు పర్వతాన్ని కూడా మనం పెకలించవచ్చు కానీ మనస్సుని పెకలించడం కష్టం, మనసులోని ఆలోచనలు పెకలించడం కష్టం. అగ్నిని భక్షించడం చాలా కష్టం. చిత్తం వలనే అగ్నిని భక్షించడం కంటే ఇది మరి కష్టం. అగ్నిని కూడా మనం భక్షించవచ్చు. అంటే కొంతమంది బాగా ప్రాక్షణ సాధన చేసి ఆరిపోయిన పిడకలను నోట వేసేసుకుంటారు, చూపిస్తారు మనకి ఇది ప్రదర్శనలు, బొమ్మరాళ్ళ ప్రదర్శనలు. అంటే అగ్నిని కూడా నోట్లో వేసుకుందాన్ని అక్కడ ఉంచగలడు, కానీ ఈ మనసును మాత్రం ఉంచలేడు. కాబట్టి చిత్తం వలన విషయాలకు కానీ మూడు లోకాలకు కానీ అస్తిత్వం ఉంటుంది. వీటని ఈ మూడు లోకాలకి కారణం, అలాగే విషయాలకు కారణం ఏంటంటే చిత్తమే, అంటే మనస్సే. ఇలాంటి చిత్తం కనుక నశించింది అనుకోండి, ఇంకేముంది, హాయిగా ఉంటాం. మనస్సుకు అందుకేం చేయాలంటే తప్పకుండా చికిత్స చేయాలి, లోపల కోరికలు అనేటువంటి లేకుండా. పెద్ద పర్వతాల నుండి అడవులు వెలువడేటట్లు మనస్సు నుండి వందలు వేలుగా సుఖ దుఃఖాలు వెలువడుతున్నాయి. మనసులో అనే కోరికలు పడితే ఆ కోరికల్లో కొన్ని తీరుతాయి, అవి ఆనందాన్ని కలిగిస్తాయి, కొన్ని కోరికలు తీరవు, అవేమో దుఃఖాన్ని కలిగిస్తాయి. కాబట్టి సుఖ దుఃఖాలు ఆ రకంగా పెద్ద పర్వతాల నుండి వృక్షాలు వెలువడినట్టుగా మనస్సు నుండి వేల వేలుగా సుఖ దుఃఖాలు వెలువడుతున్నాయని. మనం మనస్సు కనుక లయమైంది అనుకోండి, అన్నీ పోతాయి, ఇంకేం ఉండదు కాబట్టి భ్రమ, అది అన్నీ నశిస్తాయి అని నేను తలపోస్తున్నాను అని రాముల వారు అక్కడ ఉన్నటువంటి వశిష్ఠ విశ్వామిత్ర దశరథలు మొదలగు పెద్దలందరి సమక్షంలో మనస్సును గురించి చెప్పాడనమాట. రేపు రాముల వారు ఆశను గురించి ఏం చెప్తాడో తెలుసుకుందాం. స్వస్తి.